ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము 2-3 రోజుల్లో స్వాతంత్ర దినాన్ని మనము సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. ఒక రకంగా ఒకప్పుడు బానిసత్వంలో మునిగి తేలినటువంటి మనకి ఎంతో గొప్ప ఉపశమనం కలిగింది స్వాతంత్రం ద్వారా. కానీ వాస్తవంగా స్వాతంత్రం ఉందా మనకి అనేది ఈనాటి ధ్యానాంశంలో మనం ధ్యానించుకుంటాం. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, నాయనా, ఈ శ్రేష్టమైన సమయంలో తండ్రి మమ్మల్ని మేము స్వతంత్రులుగా చేసుకోలేం. బానిసత్వంలో ఉన్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు మా దేశము బానిసత్వంలో ఉన్నప్పుడు కొంతమంది త్యాగపూరితంగా వారి ప్రాణాలను సైతం త్యాగం చేసి ఈ గొప్ప ఉద్యమం ద్వారా స్వతంత్రాన్ని తీసుకొచ్చినట్లుగా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారిని, వారి జీవితాలను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. అయితే మేము దేశపరంగా తండ్రి మరి బానిసత్వంలో నుంచి విడుదల పొందినటువంటి వారంగా ఉన్నాం. కానీ ప్రభువా, శరీరం పైన మేము విజయం పొందటానికి ఈరోజు నీ వాక్యపు వెలుగులో మాతో మాట్లాడండి నాయన. మా శరీరం పైన మేము విజయం పొందాలి ప్రభువా. చిన్న చిన్న విషయాల కొరకై శరీరం బలహీనపడిపోయి తమ జీవితంలో ఎంతో నష్టం కలిగించుకుంటున్నారు. ఈరోజు తండ్రి ఆ పరిస్థితుల నుంచి మేము విడిపింపబడటానికి నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని దర్శించి మమ్మల్ని బలపరచమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎస్తేరు గ్రంథములో 3వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదివినట్లయితే, ఆదారు అను 12వ నెల 13వ దినమందు యవనులనేమి, వృద్ధులనేమి, శిశులనేమి, స్త్రీలనేమి, యూదులనందరినీ ఒక్క దినమందే బొత్తిగా నిర్మూలం చేసి వారి సొమ్ము కొల్లపుచ్చుకొమ్మని తాకీదులు అంచెవారి చేత రాజ్య సంస్థానములన్నిటికీ పంపబడెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎస్తేరు గ్రంథంలో ఒక శ్రేష్టమైనటువంటి విషయం, మన దేశం పేరు ఇక్కడ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చూస్తే, అహష్వేరోషు దినములలో జరిగిన చర్య వివరము. హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు 127 సంస్థానములను అహష్వేరోషు ఏలెను. హిందూ దేశం మొదలుకొని ఈ మాట మనము గమనించినట్లయితే చాలామంది అంటుంటారు, దేశం పేరు మార్చాలా, దేశం పేరు మార్చాలా అంటారు. దేశం పేరే హిందూ దేశం అని ఇక్కడ రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, 127 సంస్థానాలలో అహష్వేరోషు పరిపాలన చేస్తున్నాడు. అందులో మనది కూడా ఒకటి. అయితే ఈ 127 సంస్థానములలో ఉన్నటువంటి వారిని, యూదులనందరినీ సంహరింపబడాలి అనేటువంటి ఒక తాకీదు హామాను తన యుక్తి చేత ఆయన పుట్టించాడు. రాజు ముద్ర వేయబడింది. అయితే ఆ సమయము, ఆ యొక్క దినాలు కూడా లెక్కింపబడి ఆ దినాన యూదులందరూ ఒక్క దినంలో అందరూ సంహరింపబడాల, వంశమే లేకుండా చేయాల, వారందరూ ఆ దేశంలో ఉండకూడదు అన్నటువంటి రీతిలో ఆయన తాకీదు తయారు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి తను ఆలోచన చేసింది చేయటానికి ప్రయత్నం చేస్తాడు. కానీ అది దేవుని చిత్తం కాకపోతే మనిషి ఏమి చేయలేడు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. అయితే ఇక్కడ 13వ వచనంలో ఆయన ఎవరెవరిని సంహరించాలని ఆలోచన చేస్తున్నాడంటే, యవనులనేమి, వృద్ధులనేమి, శిష్యులనేమి, స్త్రీలనేమి, యూదులనందరినీ ఒక్క దినమందే బొత్తిగా నిర్మూలము చేసి వారి సొమ్ము కొల్లపుచ్చుకొమ్మని తాకీదులు అంచెవారి చేత రాజ్య సంస్థానములన్నిటికీ పంపబడెను. ఇక్కడ యవనస్తుల విషయంలో మనం ఆలోచన చేద్దాం. మొదటి టార్గెట్ ఏంటంటే యవనస్తులే. యవనస్తులు బాగుంటే గనుక మన దేశం బాగుంటుంది. యవనస్తులు క్రమంలో ఉంటే గనుక మన దేశం ఆశీర్వదింపబడుతుంది. వారి జీవితాన్ని బట్టి సమాజం ముందుకు సాగుతుంది. వారి ఆశయాలను బట్టి సమాజాన్ని చైతన్యవంతంగా చేయటానికి అవకాశం ఉంది. కానీ యవనులనే టార్గెట్ పెట్టుకున్నాడు అపవాది అయిన సాతానుడు. ఇక్కడ యవనస్తులను అందరినీ, ముసలివారేంటి, పిల్లలేంటి, ఎవరిని కూడా అందరినీ సంహరించాలి అనే తాకీదులు బయలుదేరాయి. కానీ అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? యూదులైనటువంటి వారు, దేవుని ప్రజలైనటువంటి వారికి విడుదల కలిగించటానికి ప్రార్థన అనే ఆయుధం ద్వారా విడుదల కలగజేయటానికి, అంతేకాకుండా ఇవ్వబడినటువంటి తాకీదు రద్దు చేయడానికి దేవుడు అవకాశం కల్పించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తే యవనస్తులు ఓ లక్షలు వస్తున్నాయండి జీతాలు అని అంటున్నారు. ఎవరిని అడిగినా కూడా ఎంత బిడ్డ నీ జీతం అంటే 2 లక్షలు అంకుల్ అని అంటున్నారు. డబ్బు సంపాదిస్తున్నారు, కానీ ఆ డబ్బు అనుభవించడానికి ఆయుష్ ఉండట్లేదు.
చిన్న వయసులో రోగాల బారిన పడుతున్నారు. చిన్న వయసులో వ్యసనాలకు బానిసైపోయి జీవితాన్ని ముందుకు కొనసాగించలేని వారుగా అవుతున్నారు. ఎక్కడ చూసినప్పటికీ చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు కూడా ఏదో ఒక రకంగా బానిసత్వంలోనికి అపవాది ఈడ్చుకొని వెళ్తూ ఉంటున్నాడు. స్వతంత్రులుగా లేనటువంటి పరిస్థితి, ఏదో ఒక మత్తు పదార్థానికి అలవాటు పడి అది లేకుండా ఉండలేనటువంటి పరిస్థితుల్లో ఎంతోమంది యవన బిడ్డలు పాడైపోతూ ఉంటున్నారు. వాటి నుంచి విడుదల లేకుండా పోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా అలాంటి బానిసత్వంలో ఉన్నటువంటి వారిని చంపేయాలని తీర్మానం చేసుకొని వారిని లేకుండా చేయాలని, వారిని సంహరించాలనేటువంటి ఆజ్ఞ జారీ చేయబడింది. ఈరోజు కొన్ని కొన్ని తప్పుడు విషయాలు అఫీషియల్గా డిక్లేర్ చేసి ఇది మీరు చేసుకోవచ్చు అని అంటున్నారు. ఎంతో అభివృద్ధి చెందిన దేశాలు అని చెప్పుకుంటున్నటువంటి దేశాలలో ఎంతో పాడైపోయినటువంటి పరిస్థితి, ఎంతోమంది జీవితాలను పాడు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఈ శరీరము బానిసత్వానికి గురైపోయి అందులో నుంచి విడుదల కానటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ దినాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో మొర్దెకై తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటనంటే, ఏ రీతిగానైనా విడుదల పొందుకోవాలా, ఏ రీతిగానైనా విడుదల కావాలా, యూదులపై జరుగుతున్న ఆ మారణకాండ తొలగిపోవాలి అని మొర్దెకై తీర్మానం చేసుకొని ఆయన చేసిన పని 4వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తాం. జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనె పట్టలు వేసుకొని బూడిద పోసుకొని పట్టణము మధ్యకు బయలు వెళ్ళి మహాశోకంతో రోదన చేశాడంట. ఎంత బాధ ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు అలాగే ఉన్నాయి. ఈరోజు ఉన్నటువంటి సమాజం అలాగే ఉంది. పాడైపోయినటువంటి సమాజంగా, కలుషితమైనటువంటి సమాజంగా, స్వతంత్ర భారతదేశంలో ఉన్నటువంటి మన జీవితాల్లో శరీరంపైనే స్వాతంత్రం లేనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, దీనికి బాధ్యులు ఎవరు అని మనం ప్రశ్నిస్తే గనక దీనికి ఎవరికి వారే బాధ్యత వహించాలి. నా శరీరాన్ని నేను పాడు చేసుకోకూడదు. ఈరోజు మల్టీనేషనల్ కంపెనీస్గా చెప్పుకుంటున్నటువంటి కంపెనీస్లో ఉద్యోగానికి వెళ్తున్నటువంటి యవన బిడ్డల జీవితాలు బహు దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నాయి. దేవునికి దూరంగా జీవించే పరిస్థితులు ఉంటున్నాయి. వ్యసనాలకు బానిసలైపోయి అందులో నుంచి బయటికి రాలేనటువంటి ఓ గొప్ప అపాయకరమైనటువంటి స్థితిలో ఉన్నారు. అందుకే మొర్దెకై చేసిన పరిస్థితి ఏంటంటే గోనెపట్ట ధరించాడు. ఈరోజు తల్లిదండ్రులు గోనెపట్టలు ధరించాలి. సమాజం బాగుపడాలంటే సంఘము గోనెపట్ట ధరించాలి. ఈరోజు ఈ యొక్క వ్యవస్థ మారాలి అంటే సంఘము గోనెపట్ట ధరించి ప్రార్థన పరులు లేపబడాల.
ప్రార్థన చేస్తే ప్రియమైన దేవుని బిడ్డ, అద్భుతమైన కార్యం జరిగిస్తాడు దేవుడు. విజ్ఞాపన చేసేవారు కావాలి. బండ సందుల్లో నిలుచుండి విజ్ఞాపన కర్తలు మనకి ఈరోజు అవసరం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇలాంటి పరిస్థితుల్లో నుంచి విడుదల కలగాలి అంటే దేవుడు జోక్యం కలిగించుకుంటేనే తప్ప ఇది సాధ్యం కాదు. ఆ తర్వాత ఈ అధ్యాయం అంతా కూడా చదువుతూ ఉంటే ఎస్తేరు ఒక ఉన్నతమైన స్థితిలో ఆ దేశానికి రెండవ పౌరస్థితి కలిగినటువంటి రాణిగా ఆమె ఉంటూ ఉండగా ఆమె వద్దకు మొర్దెకై ఈ వార్తను తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఎస్తేరు ఇచ్చినటువంటి జవాబు ఏంటంటే, అయ్యా రాజు పిలువక మునిపే నేను వెళ్ళటానికి వీల్లేదు, ఒకవేళ వెళ్తే ఇది ప్రమాదము అని అంటే, అప్పుడు మొర్దెకై చెప్పిన మాట ఏంటంటే, నీవు ఈ స్థానంలో ఉన్నది ఈ సమయం కొరకే, అది మర్చిపోకు. ఒకవేళ నువ్వు మర్చి విస్మరిస్తే గనక ఒక దినం వస్తుంది, నీవు కూడా తప్పించుకోలేవు అని అన్నప్పుడు ఎస్తేరు తీసుకున్న ఒక మంచి నిర్ణయం ఏంటో తెలుసా? 16వ వచనంలో మనం చూస్తాం, నీవు పోయి షూషానునందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తులను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించెదను. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం నశించినా పర్వాలేదు కానీ భావితరానికి మనం ఆశీర్వాదకరంగా ఉండాలి. భావితరం పాడైపోకుండా ఉండాలి. అందుకే ఉపవాస దినం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. రోదన చేసేటువంటి సమయం ఆసన్నమైంది. ఈరోజు మనం రోధించాల్సిన పరిస్థితులు ఉంటున్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకవేళ వదిలేస్తే సరేలే ఏమవుతుంది, మారుతున్న సమాజమును బట్టి పిల్లలు అలాగే మారిపోతున్నారు, మారనీలే అనుకుంటే ఒక తరం వస్తుంది, దేవుని ఎరగని తరం వస్తుందన్నమాట. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మర్చిపోయే పరిస్థితులు వస్తున్నాయి. దేవుడంటే ఎవరు అని ప్రశ్నించే పరిస్థితులు వస్తున్నాయి. వీటన్నిటిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? ప్రజలందరి పక్షాన దేవుని సన్నిధిలో వేడుకునేటువంటి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఎస్తేరు చేస్తున్న పని అదే. ఆ తర్వాత మనకు బాగా తెలుసు, 5వ అధ్యాయంలో రాజు దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత హామాను అక్కడికి వస్తాడు. ఆ తర్వాత ఇవన్నీ కూడా 5-6 అధ్యాయాలు మనం చదివితే చాలా విషయాలు మనకు ఉంటాయి. కానీ వాటన్నిటినీ కాదు, కానీ దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తే దేవుడు ఏమి చేయగలడు అనేది ఒక్కటి మనం చూసుకొని ఈరోజు ఈ మాటలు ముగిస్తాను. ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఎస్తేరు తర్వాత మొర్దెకైల యొక్క ప్రార్థన, విజ్ఞాపన, వారి రోదన జరిగించిన కార్యము ఏమిటనంటే 8వ వచనంలో అంటాడు, అయితే రాజు పేరట వ్రాయబడిన రాజు ఉంగరంతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడునూ మార్చజాలడు. కాగా మీకిష్టమైనట్లు మీరు రాజునైన నా పేరట యూదుల పక్షమున తాకీదు వ్రాయించి రాజు ఉంగరంతో దాన్ని ముద్రించుడి. రాజు ఒక తాకీదు విడుదల చేశాడంటే ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే ఆ తాకీదును ఏ మానవుడును మార్చజాలడు. చెప్పకనే ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే ఇది దేవుడు మార్చాడని చెప్తున్నాడు. ఏ మానవుడు మార్చలేడు. నిజమే, ఈ రోజులల్లా ఎదుర్కొంటున్న పరిస్థితులు అవే. ఒక వ్యక్తి బాగుండాలని ఆశపడితే ఆ బాగున్న వ్యక్తిని బాగులేకుండా చేయడమే ఈరోజు ఉన్నటువంటి సమాజం. ఆ జీవితం జీవిస్తే శ్రమలు, ఆ జీవితం జీవిస్తే కష్టాలు. అయ్యో, ఈ యవన ప్రాయాన్ని అనుభవిద్దాం, సంతోషిద్దాం, తినుము త్రాగుము ఇవన్నీ చెప్పుకుంటూ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నటువంటి దినాల్లో శరీరం బానిసత్వానికి లోనైపోయి అందులో నుంచి విడుదల పొందుకోలేకపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు ఎంత ప్రేమగల్లోడంటే వీరు చేసినటువంటి విజ్ఞాపనకు తాకీదు మార్చడమే కాదు, ఆ వార్త 127 సంస్థానములకు వెళ్లే విధంగా అన్ని ఏర్పాట్లు చేశాడు. ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయము 14వ వచనాన్ని చూస్తే, రాజు నగరు పనికి పెంచబడిన బీజాశ్వముల మీద నెక్కిన అంచగాండ్రు రాజు మాట వలన ప్రేరేపింపబడి అతివేగముగా బయలుదేరిరి. ఆ తాకీదు షూషను కోటలో ఇయ్యబడెను. అంటే ఆ తాకీదు, ఆ వార్త 127 సంస్థానములకు వెళ్ళాలి గనుక, వెళ్తే ఆ మారణకాండ ఆగిపోతుంది గనుక రాజునగరు కొరకు పెంచబడిన బీజాశ్వములను ఉపయోగించారంట. ఈరోజు సువార్త కూడా అంత వేగంగా ప్రకటింపబడాలి. ప్రపంచ దేశాలన్నిటి కూడా సువార్త ప్రకటింపబడాలి. మన జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకయాత్రలో మనం కొనసాగుతుంటుండగా దేవుని యొక్క వాక్యం లేకపోతే, దేవుని యొక్క మాటలు లేకపోతే, దేవుని యొక్క సువార్త ప్రకటింపబడకపోతే నష్టము. కాబట్టి మనిషి తన యొక్క బానిసత్వంలో నుండి బయటికి రావాలి అంటే ఈ సువార్త ప్రకటింపబడాలి. యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనంలో ఏమనుందంటే, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులయుండి సత్యమును గ్రహించెదరు. 32వ వచనం, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయునని చెప్పాడు.
ప్రియమైన దేవుని బిడ్డ, స్వాతంత్ర దినోత్సవం రోజున మనం మంచి వేడుకలు జరుపుకోబోతున్నాం. దాని కొరకు ప్రయాసపడిన వారిని జ్ఞాపకం చేసుకొని, వారి త్యాగాలను జ్ఞాపకం చేసుకొని వారిని ప్రశంసిస్తాం, మంచిదే. కానీ అదే సమయంలో ఈ శరీరము దాస్యంలో ఉంది, బానిసత్వంలో ఉంది. అయితే ఈ బానిసత్వంలో నుంచి బయటికి రావాలి అంటే సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును అంటున్నాడు. సత్యము ఎవరు అనంటే ప్రభు అంటాడు, యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడు కూడా తండ్రి యొద్దకు రాలేడు అంటాడు. సత్యమైన ఆ దేవుని దగ్గరికి వస్తే మన జీవితాలు మార్చబడతాయి. మార్చబడినటువంటి ఆ జీవితాలతో దేవుని యొక్క కృపాసనాన్ని చేరుకోవడానికి, బానిసత్వంలో నుండి విడుదల పొందుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ యొక్క శరీరం అనే బానిసత్వంలో నుండి శరీరంలో ఎదురయ్యే పరిస్థితులను జయించడానికి ఒక తీర్మానంతో ప్రార్థన చేద్దామా? మన యవన బిడ్డలు మాట వినట్లే, మన యవన బిడ్డలు దారి తొలగిపోయిన పరిస్థితుల్లో ఒకవేళ ఉంటే వారి కొరకు మనం విజ్ఞాపన చేయాలి. వారి కొరకే కాదు, సమాజంలో ఎంతోమంది యవన బిడ్డలు, వృద్ధులైనటువంటి వారు, పెద్దలైనటువంటి వారు ఎంతోమంది ఈ పాపానికి బానిసలైపోయి దాంట్లో నుంచి విడుదల పొందుకోలేకపోయినటువంటి పరిస్థితులు మనం చూస్తుంటున్నాం. విడుదల కలిగించగలిగింది ఒక్కరే, అది ఏమిటనంటే యేసు రక్తం మాత్రమే. యేసు రక్తాన్ని ఆశ్రయిస్తే, ఆ సిలువ నీడను ఆశ్రయిస్తే సిలువే సురక్షిత స్థలంగా మనకు ఉండిపోతుంది. అక్కడ అభయం ఉంటుంది, అక్కడ ధైర్యం ఉంటుంది, అక్కడ బానిసత్వంలో నుండి విడుదల ఉంటుంది. అక్కడే అన్నిటిని మనం అనుభవిస్తాం. అలాంటి గొప్ప కృప ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ దినవాక్యం విన్న బిడ్డలందరికీ దయచేసి భావితరానికి ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈరోజు మాతో మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలయ్యా. హామాను యూదులందరినీ సంహరించాలనే ఆజ్ఞ జారీ చేసినప్పుడు నా తండ్రి, మొర్దెకై ఎస్తేర్లు నాయనా నీ సన్నిధిలో విజ్ఞాపన చేసినప్పుడు ప్రభా, ఏ మానవుడు మార్చజాలని తాకీదును వారు మార్చగలిగారు. ఈరోజు ప్రభుత్వం అనేకమైన తాకీదులు విడుదల చేస్తుంది నాయన. పాపం చేయడానికి అనుమతులు ఇస్తుంది నాయన. అఫీషియల్గా తప్పు చేయడానికి తండ్రి స్వేచ్ఛనిస్తుంది ప్రభువా. పాడైపోయినటువంటి ఈ సమాజం బాగుపడాలి అంటే ప్రభువా వాక్యం వెదజల్లాలి ప్రభువా. నీ వాక్యము నాయన మారుమూల గ్రామాలకు సైతం వెళ్ళాలి ప్రభువా.
తెలియక ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభా. అయా, నీ రాజ్య సువార్త ప్రకటింపబడి యేసు రక్తం అందుబాటులో ఉందని, సిలువ నీడనే సురక్షితమైనటువంటి స్థలమని గ్రహించగలిగే ఆ గొప్ప కార్యాన్ని మీరు జరిగించి తద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, ప్రత్యేకంగా యవన బిడ్డలు, చిన్న బిడ్డలు ఎదుగుతూ ఉంటుండగా తండ్రి పాపపు వాతావరణంలో వారు పెరగకుండా తండ్రి నీ యొక్క మందిరపు ఆవరణంలో పెరగటానికి కావాల్సిన కృపనిచ్చి మీరే మహిమ పొందుకోమని, మహిమ ఘనత ప్రభావాలు నీకే చెల్లిస్తూ యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.